టు జోషి ఫౌండేషన్ అండి. జోషి ఫౌండేషన్ నుంచి ఈరోజైతే సంఘమిత్ర వృద్ధాశ్రమం వీకోటాకి మాకు తోచినంతగా, మాకు అంటే మా జోషి ఫౌండేషన్ సిఇఓ సార్ నాగరాజు సారు వాళ్ళ వైఫ్ కలిసి అయితే, ఆ, నాగరాజు సార్ వాళ్ళ అమ్మ చనిపోయి ఈ రోజుకి అంటే ఇంకా టూ డేస్ అయితే ఉందండి, త్రీ ఇయర్స్ అయితే అవుతుందంట. అమ్మ పేరు మీదుగా అలాగే మన జోషి ఫౌండేషన్ తరపున అయితే వృద్ధాశ్రమానికి కొన్ని కావాల్సిన, ఇక్కడ వృద్ధులకి పిల్లలకి కావాల్సిన కొన్ని వస్తువులు, దాంతోపాటు ఫుడ్ తీసుకొచ్చారు. ఈ ఫుడ్ మార్నింగ్ నుంచి మా మేడం స్వహస్తాలతో కష్టపడి చేసుకొని వచ్చారు. ఏమేం చేసుకొచ్చామో చూస్తారు కానీ రండి. మేడము పెరుగన్నం చేసిందండి, దాంతోపాటు కమ్మటి పులిహోర, స్వీటు, ఆ, ఇంకా షాంపూలు, సోపు, బట్టలు ఉతుక్కోవడానికి స్నాక్స్, ఆ, సోపు, కొన్ని కా- కావాల్సిన వస్తువులు మీరు ఎక్కడైతే చూసుకోవచ్చు, బిస్కెట్లు అన్నీ అయితే ఉన్నాయండి. ఆ, రెండు బ్యాగులు రైస్ అయితే తెచ్చారు, దాంతోపాటు వాటర్ బాటిల్స్. ఇవైతే నాగరాజ్ సారు వాళ్ళ వైఫ్ కలిసి అయితే సంఘమిత్ర వృద్ధాశ్రమానికి అయితే ఈరోజు జోషి ఫౌండేషన్ తరపున అయితే ఇస్తున్నారండి. మీలో ఎవరైనా కూడా జోషి ఫౌండేషన్ ఆ, నెంబర్ అయితే ఇస్తానండి స్క్రీన్ పైన. ఎవరైనా సహాయం చేయాలి అనే మనసున్న వాళ్ళైతే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. జోషి ఫౌండేషన్ తరపున మేము ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మును ముందు చే చా- చాలా చేయాలనుకుంటున్నాము. దానికోసం మీ అందరి సహాయ సహకారాలు అయితే కోరుతున్నాము. ఉంటానండి, బాయ్.